సంగారెడ్డి జిల్లాలోని సిర్గాపూర్ అనే ఒక ప్రాంతంలో ఎస్సీ బాలుర వసతి గృహం అంటే హాస్టల్. ఈ గవర్నమెంట్ హాస్టల్లో కిషన్ నాయక్ అనేవాడు వార్డెన్గా పనిచేస్తున్నాడు. వీడు విద్యార్థుల మీద విపరీతంగా దాడులు చేయడం, అసభ్యంగా ప్రవర్తించడం, అలాగే బూతులు తిట్టడం, వాళ్ళకు వచ్చినటువంటి డబ్బులు కూడా తీసుకోవడం, వాళ్ళకి ఎటువంటి వసతులు కల్పించకపోవడం, ఇలా రోజు రోజుకి వాడి ఆగడాలు ఎక్కువైపోతుంటే విద్యార్థులందరూ కూడా వాడికి వ్యతిరేకంగా మొన్న గురువారం రోజు రోడ్ల మీదకి వచ్చి మరీ రోడ్డు మీద బయట ఇస్తే అక్కడికి వెంటనే ఎస్ఐ, సిఐ వాళ్ళందరూ వచ్చి పిల్లలతో మాట్లాడి లోపలికి పంపించారు. ఆ తర్వాత కిషన్ నాయక్తో మేము మాట్లాడతాం, వార్డెన్తో మాట్లాడతాం అని చెప్తే వాళ్ళు వినలేదు. చివరికి కిషన్ నాయక్ మీద కంప్లైంట్ చేశారు. కంప్లైంట్ చేస్తే ఆ విషయం తెలుసుకున్నటువంటి కిషన్ నాయక్ ఏం చేశాడంటే తర్వాత రోజు అంటే శుక్రవారం రోజు నిన్న తాగేసి వచ్చి వాళ్ళని ఇష్టం వచ్చినట్లుగా బూతులు తిడుతూ నా మీద మీరు కంప్లైంట్ ఇస్తారంటూ సిబ్బందికి ఫోన్ చేసి, ఎవరైతే హాస్టల్లో ఉంటారో వాళ్ళకి ఫోన్ చేసి అన్నంలో విషం పెట్టేసి ఆ విద్యార్థులందరినీ కూడా చంపేయండి అంటూ ఒక హుకుం జారీ చేశాడు. నేను చెప్తున్నాను వార్డెన్గా వాళ్ళందరినీ చంపేయండి అని చెప్పడంతో వాళ్ళు భయపడిపోయి ఆ ఫోన్ రికార్డుని బయటికి వదిలారనమాట. తర్వాత అది జిల్లా కలెక్టర్కి తెలిస్తే ఆ జిల్లా కలెక్టర్ వెంటనే కిషన్ నాయక్ని సస్పెండ్ చేసి ప్రస్తుతానికైతే రిమాండ్లో ఉంచారు. ఇలాంటి దారుణమైనటువంటి వార్డెన్స్ ఉన్నారు, చెత్త వెధవలు. వీడు ఇంత దారుణాలు చేసింది కాకుండా ఇప్పుడు పిల్లల్ని కూడా చంపేసి ఒక సైకోతత్వానికి వచ్చేసాడంటే వీడు ఎలాంటి జలసాలకు అలవాటు పడ్డాడు. ఇలాంటి వ్యవస్థలో ఉన్నాం మనం. పిల్లలు అసలు ప్రైవేట్ హాస్టల్లోనైనా ప్రభుత్వ హాస్టల్లోనైనా సరే దారుణాలు, అడిగేవాడు లేడు. రోజు పిల్లల తల్లిదండ్రులు వచ్చి అడగరు కదా, డబ్బులు తీసుకున్నా అంతే, డబ్బులు తీసుకోకపోయినా అంతే.